ఇవి మహేశ్వరీ సిల్క్ శారీస్ అండి. ఇవి కలంకారీ ప్రింట్ శారీస్. ఇవి ఈ శారీస్ వేర్ చేస్తే ఇలా ఉంటాయండి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. డే అంతా కూడా శారీ ఉంచుకున్నా కూడా ప్రాబ్లం ఉండదండి. ఈ శారీస్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఇది ఈ పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి ఎలిఫెంట్స్ వచ్చాయండి. ఇది ఇదంతా ప్రింట్ కాదండి, ఇదంతా కూడా జెరీ అండి. ఇది శారీ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇది గ్రీన్ వస్తుంది. ఇది గ్రీన్ అంచు వచ్చింది కాబట్టి ఇది గ్రీన్ వస్తుందండి. ఇది ఇది పళ్ళు అండి. ఇది కలంకారీ ప్రింట్ అండి ఇదంతా కూడా. ఇది ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. శారీ చాలా కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అసలు స్టిఫ్గా ఉండదండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వైలెట్ వస్తుందండి. ఇది శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. ఇది ఇలా పళ్ళు ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇది మీకు ఏ శారీ కావాలో ఇది ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇది ఇది కలర్ అండి. ఇది ఈ శారీ ఇలా ఉంటుంది. ఇది బ్లూ శారీ అండి. ఇది ఇది ఒక కలర్ అండి. ఇది అన్నిటికీ కూడా పళ్ళు ఇలా వస్తుందండి. ఇలా పళ్ళులో ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇది ఇది ఒక కలర్ అండి. ఇది శారీ ఇలా ఉంటుందండి వేర్ చేస్తే. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది నార్మల్గా కాకుండా బాగున్నాయి కలర్స్, లైట్ డార్క్ కాకుండా ఉన్నాయి, బాగున్నాయి చాలా. ఇది ఒక కలర్ అండి, బ్లూ కలర్. ఓకే, ఇది ఇంకొక రకం శారీస్ అండి. ఇవి ఇవి కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఈ జరీ అంచు చాలా గ్రాండ్గా ఉందండి. దీనికి పట్టు అంచులాగా వచ్చింది. ఇది మరీ బిగ్ బార్డర్ స్మాల్ బార్డర్ కాకుండా వచ్చిందండి. ఇది ఈ పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది. శారీ చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ప్లెయిన్. ప్లెయిన్ అంటే శారీలో ఇలా అలా జెరీ లైన్స్ ఉంటాయండి ఇలాగా. ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ శారీ వేర్ చేస్తే ఇలా ఉంటాయండి. ఇలా పళ్ళు వస్తుంది, ఇది బార్డర్ ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఒక వాయిలెట్ కలర్ లాంటిదండి. ఇది డార్క్ షేడ్ బాగుంది. ఇది ఇది గ్రీన్ అండి. ఇది ఇవన్నీ లోటస్ ఫ్లవర్స్ డిజైన్ వచ్చిందండి శారీ మొత్తం కూడా. కాకపోతే ఈ అంచులు చాలా గ్రాండ్గా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయండి. మీకు ఏ ఏ శారీ కావాలో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ అండి. ఇది ఇది స్కై బ్లూ వస్తుందండి. ఇది ఇది ఇటుకరాయపొడి కలర్ లాంటిదండి, బాగుంది కలర్ కూడా చాలా. ఇది డార్క్ స్నఫ్ కలర్ అండి, ఇది బ్లాక్ కాదు. ఇది శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి లుక్. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి మా నెంబర్కి. Thank you అండి.